Hello friends, welcome back to our channel. Hormuz సముద్రంలో ఇరాన్కు చెందిన నేవీ అధికారులు స్వాధీనం చేసుకున్న షిప్లోని సిబ్బంది అందరినీ విడుదల చేస్తున్నట్లు ఇరాన్ విదేశాంగ మంత్రి హుస్సేన్ ప్రకటించారు. పోర్చుగల్ ఆధ్వర్యంలో ఫ్లాగ్ చేయబడిన ఓడను ఏప్రిల్ పదమూడున పదిహేడు మంది భారతీయులతో సహా ఇరవై ఐదు మంది సిబ్బందితో స్వాధీనం చేసుకున్నారు. చాలా మంది సిబ్బంది వారి స్వాధీనంలో ఉండగా, కంటైనర్ నౌకలోని పదిహేడు మంది భారతీయ సిబ్బందిలో ఏకైక మహిళా క్యాడెట్ ఆన్ టెస్సా జోసెఫ్ను ఏప్రిల్ పద్దెనిమిదిన ఇరాన్ అధికారులు విడుదల చేశారు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. షిప్లోని సిబ్బంది విడుదలను మానవతా భావంతో విడుదల చేస్తున్నట్టు తెలిపారు. ఓడ కెప్టెన్తో పాటు వారి వారి దేశాలకు తిరిగి వెళ్లేందుకు వీలు కల్పించారు. అయితే న్యాయ నిర్బంధంలో ఉన్న నౌకను ఇరాన్ నియంత్రణలోనే ఉండనుంది. భారత సిబ్బంది తిరిగి రావడం కాంట్రాక్టు బాధ్యతలతో సహా పలు అంశాలపై ఆధారపడి ఉంటుందని విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ అంతకుముందు తెలిపింది. విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ సిబ్బంది ఆరోగ్యం, వారి విడుదలకు సంబంధించి ఇరాన్ అధికారులతో కొనసాగుతున్న చర్చలను కన్ఫర్మ్ చేశారు. ఇరాన్ సైన్యం షిప్ను స్వాధీనం చేసుకున్న కొన్ని గంటల తర్వాత వైట్ హౌస్ జాతీయ భద్రతా మండలి అధికార ప్రతినిధి ఆడ్రియన్ వాట్సన్ ఓడ సిబ్బందిలో భారతీయులు, ఫిలిపినో, పాకిస్తానీ, రష్యన్, ఎస్టోనియన్ జాతీయులు ఉన్నారని చెప్పారు. స్వాధీనం చేసుకున్న ఓడ ఇరాన్ జలాల్లో తన రాడార్ను దాటుకుని వచ్చిందని, నావిగేషన్ భద్రతకు ముప్పు వాటిల్లిందని ఇరాన్ ఆరోపించింది. ఇదే ఫ్రెండ్స్ వాటి వీడియో. ఇరాన్ చర్యలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.